హాయ్ అండి. మా అబ్బాయి వాళ్ళ ఇంటికాడ డిష్ వాషర్ చూస్తానండి. ఇదిగో డిష్ వాషరు. ఇదిగోండి, పైన నైటు శుభ్రంగా పై పైన కడిగేసి, ఊరికే షింక్ కింద కడిగేసి అన్నీ ఇగో కప్పులు, గ్లాసు బౌల్స్, ఇగో గాజు గ్లాసులు, స్టీల్ గ్లాసులు, గిన్నెలు అన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ దీనిలో పైన పెట్టుకుంటారండి. ఇగోండి ప్లేట్లు, లంచ్ ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు అన్నీ కూడా దీనిలో పెట్టుకుంటారు. దీనిలో ఒక స్టాండ్ లాంటిది వచ్చింది. దీనిలో స్పూన్లు, గెరిట్లు ఇవన్నీ పెట్టుకుంటారు. ఇదిగోండి, దీనిలో లిక్విడ్ ప్యాకెట్లు, షాంపూ లాగా ఉంటుంది. ఇది సర్పు. ఇదిగో ఈ ప్యాకెట్ ఒకటండి, దీనిలో పెడతారు. ఇటు పెట్టేసి ఈ మూత వేసేస్తారు. ఇదిగోండి, అన్నీ ఇట్ట సర్దుకుని నైటు డిష్ వాషర్లో పెట్టుకుని ఆన్ చేసుకుంటే తెల్లారేపాటికి వేడి నీళ్ళతో కడిగేసి మనం ఇంట్లో తుడిచిపెట్టుకున్నట్టు శుభ్రంగా ఆరిపోయి తళతళ మెరుస్తుంటాయి అండి అసలు గిన్నెలు అయితే. ఇదిగోండి ఇక్కడ నెంబర్లు ఉంటాయి. ఆ ప్యాకెట్ పెట్టి నెంబర్లు నొక్కుతారు. అసలు గిన్నెలు అయితే శుభ్రంగా తెల్లారేపాటికి ఆరిపోయి మనం తుడిచిపెట్టినట్టే ఉంటాయండి. ఇదండి డిష్ వాషరు. అమెరికాలో పని వాళ్ళతో పని లేకుండా ఈ డిష్ వాషరే ఒక పని మనిషిగా శుభ్రంగా క్లీన్ చేసి తుడిచి ఆరబెట్టి వెళ్ళిద్ది. బాయ్ అండి.